హాయ్ అండి, కాకరకాయల ఫ్రై చేస్తున్నాను ఈరోజు. కావలసిన పదార్థాలు: కాజుపప్పు, నువ్వులు, ఎల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, కారం, ఉప్పు, పల్లీలు. కాకరకాయలు ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా గింజలు ఇలా తీసేయాలండి మధ్యలో. ఇట్లా పక్కకు పెట్టేసుకొని ఏం లేకుండా గింజలు తీయాలి. ఇలా సగానికి కట్ చేసి పెట్టుకోవాలండి. ఈ మధ్యలోకి వెళ్ళి ఈ గింజలన్నీ తీసేయాలి. కాకరకాయ గింజలు ఇలా పెట్టేసుకోవాలి. పల్లీలు వేయించుకుందాము. ఇలా తర్వాత నువ్వులు వేసుకుందామండి. పల్లీలు నువ్వులు చల్లారాలండి. చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. కాయలు డీప్ ఫ్రై చేద్దామండి. డీప్ ఫ్రై అయ్యేలోపు పల్లీలు మిక్సీ పట్టుకుందామండి. స్పూన్ సాల్ట్ వేసుకుందాము. 1 స్పూన్ కారం వేసుకుందాం. ఎల్లిపాయలు వేసుకుందామండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకోవాలండి. అయినాయి, లైట్గా తీసేస్తున్నా. ఇలా తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కాకరకాయలో పల్లి పొడి ఇలా నింపుకుందామండి. ఇలా నింపి పక్కకు పెట్టుకుందాం. ఇలా వేడైన నూనె వీటిపైన పోసుకోవాలండి. ఇలా పోయాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు కాజు వేసుకుందాం. కరివేపాకు వేస్తున్నాం. ఉప్పు ఇందులో వేసుకున్నాము. కాకరకాయల ఫ్రై రెడీ.
సూపర్ ఉందండి, చాలా బాగుంది.